జీవీఎంసీ 2లో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు. దాదాపు 3,62,00,000 రూపాయలతో జీవీఎంసీ 5వ వార్డులో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నాము. మిగిలిన 4 వార్డుల్లో కూడా దరిదాపు 120 కోట్లకు ప్రతిపాదనలు అనుమతులకు సిద్ధంగా ఉన్నాయి అని భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు అన్నారు. జీవీఎంసీ జోన్ 2 5వ వార్డు పరిధిలోగల కొత్త పరదేశి పాలెం, కొమ్మాది వికలాంగుల కాలనీలో మౌలిక వసతులు, కాలవలు, రోడ్లు, డ్రైనేజీల అభివృద్ధి పనులకు 5 వార్డు కార్పొరేటర్ మొల్లి హేమలతరమణ ఆధ్వర్యంలో ఆయన శంకుస్థాపనలు చేశారు. ఇప్పటి అభివృద్ధి పనులతో సహా గత మా హయాంలో పనులు జరిగి మధ్యలో ఆగిపోయిన పనులు గుర్తించి వాటిని కూడా పూర్తి చేయాలని నిర్ణయించామన్నారు. స్థానిక కార్పొరేటర్స్, నాయకులు ప్రభుత్వ అధికారులతో సమన్వయపరుచుకుంటూ నాణ్యతకు కూడిన అభివృద్ధిని వేగవంతంగా చేసి ప్రజలకు అందేలా సహకరించాలని కోరాము అన్నారు. ఈ కార్యక్రమంలో జీవీఎంసీ జోన్ 2 కమిషనర్ కనక మహాలక్ష్మి, అధికారులు, టీడీపీ రాష్ట్ర బీసీ సెల్ అధ్యక్షులు మొల్లి లక్ష్మణరావు, టీడీపీ రాష్ట్ర వాణిజ్య విభాగ ప్రధాన కార్యదర్శి పిళ్ళా వెంకటరావు, టీడీపీ పార్లమెంటరీ ఉపాధ్యక్షులు వాండ్రాసి అప్పలరాజు, టీఎన్టీయూసీ యువసేన కార్యదర్శి నాగోతి శివాజీ, 5 వార్డ్ టీడీపీ అధ్యక్షులు నాగోతి సత్యనారాయణ ఎట్ జపాన్, బోయి శ్రీను, భీమిలి నియోజకవర్గ బీసీ సెల్ అధ్యక్షులు నమ్మి శ్రీను, 7 వార్డు జనసేన అధ్యక్షులు నాగోతి నర్సింహనాయుడు, దేవర శివ, ఈగల రవికుమార్, బోయ
అభివృద్ధి పనుల్లో భాగంగా ఈరోజు కార్పొరేషన్ పరిధిలో ఉన్న 5వ వార్డులో వివిధ అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. స్థానిక కార్పొరేటర్ ఆధ్వర్యంలో మా వార్డు నాయకులు, బీజేపీ, తెలుగుదేశం, జనసేన నాయకుల యొక్క సహకారంతో ఈ అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన పూజా కార్యక్రమం చేసుకోవడం జరిగింది. దాదాపు 3,62,00,000 రూపాయలు. ఇది ఒక చిన్న ప్రారంభమే. ఇంకా కూడా కోట్లాది రూపాయలతోటి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి. నిన్ననే మా ఈ జోన్లో ఉన్న నలుగురు వార్డుల్లో కూడా, 4 వార్డుల్లో కూడా దాదాపు 108 కోట్ల రూపాయలతోటి వివిధ రకాల వర్కులకు కూడా ప్రతిపాదనలు తయారు చేసి అవి కూడా ఆల్మోస్ట్ ఆల్ శాంక్షన్ కాబోతా ఉన్నాయి. త్వరలోనే ఆ వర్కులకు కూడా శంకుస్థాపన చేసుకొని శరవేగంగా కూడా కంప్లీట్ చేసుకోవాల్సిన పరిస్థితి కూడా ఉంది.
రేపు సాగర్ నగర్లో ఒక బీచ్ బ్యూటిఫికేషన్ కింద 15 కోట్ల రూపాయలతోటి ఒక వర్క్కి రేపు శంకుస్థాపన చేస్తూ ఉన్నాం. ఇలాగా ఒక అభివృద్ధి అనేది ఒక దీని కింద తీసుకొని మొత్తం నగర పాలక సంస్థ పరిధిలో ఉన్న అన్ని వార్డుల్లో కూడా కోట్లాది రూపాయలతోటి ఈ కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నాం. మనం గతంలో కూడా చెప్పుకున్నాం, 2014-19 ఏదైతే అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉండగా ఈ ప్రాంతం అంతా కూడా మరో గచ్చిబౌలి లాగా లేకపోతే హైదరాబాద్లో ఉన్న కొండాపూర్ లాగా అభివృద్ధి చెందే ప్రాంతం అవుతుంది. ఇక్కడ కోట్లాది రూపాయలతో అభివృద్ధి చేయాలని చెప్పిన ఆ రోజు చెప్పిన మాట ప్రకారం మాస్టర్ ప్లాన్ రోడ్స్ కానీ, లేకపోతే ఇతర సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, పార్కులు కానీ, కమ్యూనిటీ హాల్స్ కానీ ఇవన్నీ కూడా ఆ రోజు కోట్లాది రూపాయలతో మనం పూర్తి చేసుకుంటే 2019లో అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్ ప్రభుత్వం ఒక్కటంటే ఒక్క కొత్త కార్యక్రమం చేపట్ల. మళ్ళీ ఈరోజు 2024 ఎన్నికల్లో ప్రజలు ఇచ్చిన మళ్ళీ ఆ తీర్పుతోటి కొత్త ఉత్సాహంతో ఏదైతే గతంలో బ్యాలెన్స్ పనులు ఉన్నాయో అవన్నీ కూడా మళ్ళీ మనం మొదలుపెట్టి మిగతా వర్కులు కూడా కంప్లీట్ చేస్తా ఉన్నాం. ఇప్పుడే ఈ రాజు చెప్తా ఉన్నాడు, గతంలో 2014-19 మన హయాంలో వర్కులు మొదలుపెట్టి దాదాపు 70% 80% కంప్లీట్ చేస్తే బ్యాలెన్స్ 20% కూడా కంప్లీట్ చేయకుండా 5 ఏళ్ళు వదిలేసిన వర్కులు చాలా ఉన్నాయి. మేము స్థానిక నాయకులతో కలిసి ఆ ప్రాంతంలోకి వెళ్ళినప్పుడు ఏ అయితే అలాంటి వర్కులు ఉన్నాయో, చిన్న బ్యాలెన్స్ ఉంటే ఆ వర్క్ కంప్లీట్ అయిపోయి అది యూటిలైజేషన్ వస్తుందో అటువంటి వర్కులు కూడా ఐడెంటిఫై చేసి అవి కూడా కంప్లీట్ చేయాలని చెప్పాం. అందులో 2 కళ్యాణ మండపాలు కూడా ఉంటే అవి కూడా ఇప్పుడు మొత్తం పెట్టి అవి కూడా కంప్లీట్ చేస్తూ ఉన్నాం. ఇట్లాగా ఈ అభివృద్ధి కార్యక్రమాలకు ఎప్పుడు కూడా తెలుగుదేశం ప్రభుత్వం పెద్దపీట వేస్తున్నది మనకు తెలుసు. మరి ఈ దఫా కూడా మళ్ళీ ఏదైతే బ్యాలెన్స్ వర్కులు ఉన్నాయో అవన్నీ కూడా కంప్లీట్ చేస్తామని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా స్థానిక కార్పొరేటర్ కానీ లేకపోతే ఇతర మా నాయకులు, కూటమి నాయకులందరూ కూడా ఈ వర్కులు కూడా త్వరగా కంప్లీట్ చేసుకునే విధంగా మీరు అధికారులతో కూడా కోఆర్డినేట్ చేసుకొని స్థానికంగా ఉన్న ఇబ్బందులు ఉంటే అవి కూడా సార్ట్అవుట్ చేసి మంచి నాణ్యతతో కూడిన వర్క్, క్వాలిటీ వర్క్, కాంప్రమైజ్ కాకుండా ఎక్కడ కూడా క్వాలిటీ వర్క్ చేసి ప్రజలందరూ కూడా మన్ననలు పొందాలని చెప్పి కూడా మీ అందరికీ కూడా కోరుకుంటూ, మరి ఎప్పుడు కూడా ప్రజల యొక్క ఆకాంక్షలకి వాళ్ళ యొక్క ఆలోచనలకు అనుగుణంగా అభివృద్ధి కార్యక్రమాలు చేసే దాంట్లో ఎప్పుడు కూడా కూటమి ప్రభుత్వం ముందుంటుందానికి ఈరోజు మనం శంకుస్థాపన చేసుకున్న వర్క్లే ఒక ఉదాహరణ అని చెప్పిన కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, మరి మనం చూస్తూ ఉన్నాం, మరి అసెంబ్లీ సమావేశాలు కూడా అవుతా ఉన్నాయి. యాక్చువల్గా ఈరోజు కూడా అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి. అయితే నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు విశాఖపట్నం మన నియోజకవర్గంలో ఉన్న గీతం క్యాంపస్లో ఒక వెంకటేశ్వరరావు గారి పుస్తక రచనకు సంబంధించి ఆయన రావడంతో అందరూ కూడా రావాల్సి వచ్చింది. సరే, ఎట్లాగో వచ్చాం కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమాలు కూడా చేస్తే బాగుంటుంది స్థానిక చేసుకున్నాం. రేపు అసెంబ్లీ సమావేశాలు అయిపోయిన తర్వాత యాక్చువల్ వార్డులకు సంబంధించి కూడా అనేక సమస్యలు ఉన్నాయి. అన్న క్యాంటీన్ల నిర్వహణ బాగాలేదని కంప్లైంట్లు కొన్ని వచ్చాయి, ఇక్కడ క్వాలిటీ బాగాలేదని, దాన్ని కూడా ఇప్పుడు విజిట్కి వెళ్తా ఉన్నాం. అలాగే టిడ్కో హౌసింగ్ ఉంది, దాంతోపాటు ఇతర సమస్యలు చాలా ఉన్నాయి. అవన్నీ కూడా రేపు అసెంబ్లీ సమావేశాల తర్వాత కొత్త అధికారులు కూడా రావస్తున్నారు మనకి. అందరితో కూడా కలిసి సమీక్ష చేసి వీటన్నిటి కూడా పరిష్కారం చూపించి ప్రజల యొక్క రుణం తీర్చుకునేదానికి అన్ని ప్రయత్నాలు చేస్తామని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటా ఉన్నాం.
రుషికొండ ప్యాలెస్.
కదా హైకోర్టు అనేది మరి ఆయన ఏ ఉద్దేశంతో మాట్లాడేది తెలియదు. హైకోర్టు రాజధాని ఎక్కడైతే ఉంటుందో అక్కడే ఉంటుంది. మన రాజధాని అమరావతి, అమరావతిలోనే హైకోర్టు ఉంటుంది. అంతేకాకుండా బెంచ్ ఒకటి అడిగారు. మనం చంద్రబాబు నాయుడు గారు కూడా గతంలో రూలింగ్లో ఉండగా చెప్పడం జరిగింది. ఆ బెంచ్ కర్నూలులో ప్రతిపాదించారు, ఆ బెంచ్ కర్నూలులో వస్తుంది. కాబట్టి హైకోర్టుకు సంబంధించి high court head quarter, head office అమరావతిలో ఉంటుంది. దాని బెంచ్ ఏదైతే ఉంటుందో అది కర్నూలులో ఉంటుంది. కాబట్టి వైజాగ్కి హైకోర్టు వచ్చే ఛాన్సే లేదు. కాబట్టి అది ఏ ఉద్దేశంతో మాట్లాడాడో నాకైతే ఐడియా లేదు.